ఎస్సీ వర్గీకరణ కోసం చంద్రబాబు ప్రభుత్వం ఏర్పాటు చేసిన వన్ మ్యాన్ కమిషన్ను చట్టబద్ధత లేదని అఖిల భారత మాల సంఘాల జేఏసీ చైర్మన్ ఉప్పులేటి దేవిప్రసాద్ స్పష్టం చేశారు. చట్టానికి విరుద్ధంగా కమిషన్ ఏర్పాటు చేశారని, దీనిపైన హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేసినట్లుగా తెలిపారు. కండక్ట్ ఆఫ్ సోషల్ ఆడిట్ చేసిన డేటా తప్పుల తడకగా ఉందని ఆయన వ్యాఖ్యానించారు.
విజయవాడ భారతీనగర్లోని తన నివాసంలో అఖిల భారత మాల సంఘాల జేఏసీ చైర్మన్ ఉప్పులేటి దేవి ప్రసాద్ విలేకరుల సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఇటీవల ప్రభుత్వం విడుదల చేసిన appointment of one man commission, conduct of social audit జీవోలను వ్యతిరేకిస్తున్నామని అన్నారు. ఆర్ఆర్ మిశ్రా కమిషన్కు చట్టబద్ధత లేదని, కేంద్ర ప్రభుత్వం మాత్రమే కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ వేయాలని, రాష్ట్ర ప్రభుత్వానికి కమిషన్ ఏర్పాటు చేసే హక్కు లేదని చెప్పారు. రాజ్యాంగంలో ఏర్పాటు చేసిన రిజర్వేషన్పై ఎంక్వైరీ వేయటానికి రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం లేదని, సెక్షన్ 11 కింద ప్రభుత్వం కమిషన్ను ఏర్పాటు చేసిందని, దీనికి చట్టబద్ధత లేదని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రాజ్యాంగ విరుద్ధంగా వన్ మ్యాన్ కమిషన్ ఏర్పాటు చేసిందని మండిపడ్డారు. ఈ నియామకం చెల్లదని హైకోర్టులో రిట్ ఫైల్ చేశామని చెప్పారు. కండక్ట్ ఆఫ్ సోషల్ ఆడిట్ చేసిన డేటా తప్పుల తడకగా ఉందని, మాల సామాజిక వర్గాన్ని మాదిగ సామాజిక వర్గంగా, ఇతర సామాజిక వర్గాలుగా చూపిస్తున్నారని ఆరోపించారు. మాలల సామాజిక వర్గాన్ని తక్కువ చూపించే విధంగా సర్వే చేస్తున్నారని, జరిగిన తప్పులపై విచారణ జరపాలని కోరారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం డోర్ టు డోర్ వెళ్లి కులగణన చేయాలని, కానీ కులగణన చేయకుండా గత ప్రభుత్వం నవరత్నాల కోసం డేటాను వాడుకుంటున్నారని ఆరోపించారు.
రిజర్వేషన్ సౌకర్యం మీద ఎంక్వైరీ చేయటానికి commissioner of enquiry only list 1లోనే permission ఉంది, కానీ సెక్షన్ 11లో లేదు. సెక్షన్ 3 కింద లిస్ట్ 1లో సెంట్రల్ గవర్నమెంట్ లిస్ట్ ప్రకారంగా సెంట్రల్ గవర్నమెంటే should appoint a commission of enquiry to conduct into the enquiry into the matters relating to scheduled caste. This is our first objection. అందుకు విరుద్ధంగా రాష్ట్ర ప్రభుత్వం సెక్షన్ 11 కింద ఈ యొక్క కమిషన్ ఆఫ్ ఎంక్వైరీని అపాయింట్ చేసింది. సెక్షన్ 11 కింద అపాయింట్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఏ రకంగానూ అధికారం లేదు. ఎందుకంటే అది అపాయింట్మెంట్ సెక్షన్ కాదు. అపాయింట్మెంట్ ఒకటే కాదు, సెక్షన్ 4, 5లో powers and authorities given to the commission అనేటువంటి దాని గురించి ఉన్నాయి. కాబట్టి సెక్షన్ 3లో అపాయింట్మెంట్ చేయాలి. సెక్షన్ 4, 5లో ఉన్నటువంటి powers and authorities should be delegated to the commission. Then only the commission is empowered to act as a commission of enquiry, and then it is empowered to collect information, anything which is required by him. So అందువల్ల ఈ రెండిట్లో అది చాలా తప్పు చేసింది రాష్ట్ర ప్రభుత్వం.